నిజాంపేట మండల పరిధిలోని బచ్చురాజుపల్లి గ్రామానికి చెందిన మత్స్యకారులు ముదిరాజ్ తమకు సంబంధించిన జడ్చెరువు తాండాలోని చెరువులో చేపలు పడుతున్నారని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మత్స్యకారుల రాష్ట్ర సంఘం అధ్యక్షులు వెంకటేష్ మాట్లాడుతూ జడ్చెరువు తండాలో గ్రామానికి చెందిన రమావతి రాజు, రమావతి రామోజీ, రమావతి శ్రీనివాసులు చెరువులో వలలు వేసి చేపలు పట్టుకోవడం జరుగుతుందని ఆవేదనకు గురయ్యారు. గతంలో కూడా ఇదే విధంగా చేపలు పట్టుకొనగా పెద్దల సమక్షంలో మందలించిన మళ్లీ చేపలు పట్టడం మారడం లేదని ఇట్టి వ్యక్తులపై కఠినంగా చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మత్స్యకారులు ముదిరాజ్ సంఘ సభ్యులు దురుగల రాజు, స్వామి మల్లేశం, శ్రీనివాస్, రవి, లింగం, మల్లయ్య, చంద్రం, బాలయ్య, శంకర్, ముత్తయ్య, సాయిలు, మహేష్, యాదగిరి, ఎల్లం చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని తక్షణమే అమలు చేయాలని గవర్నమెంట్ చెప్తే గవర్నమెంట్ 268 జీవో ఇవ్వడం జరిగింది. స్టేట్ మొత్తం అసలు చెరువులపైన గ్రామ పంచాయతీలకు ఎలాంటి అధికారాలు ఉండవు, కేవలం సొసైటీ వారికి మాత్రమే అధికారాలు ఉంటాయని చెప్పి, ఒకవేళ సొసైటీ ఉన్నప్పుడు సర్పంచులు కానీ అధికారులు కానీ జోక్యం చేసుకుంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి హైకోర్టు ధర్మాసనం 33 జిల్లాల కలెక్టర్ సార్ వాళ్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మరియు చెరువులకు రక్షణగా బందోబస్తు ఇవ్వాలని కోరింది. ఈ విషయాలు స్థానిక ఎస్ఐ సార్ గారిని కలిసి లిఖితపూర్వకంగా దరఖాస్తు ఇచ్చి మా న్యాయపరమైన కులవృత్తిని కాపాడుతూ చెరువులో లూటీ చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరగకుండా మాకు రక్షణ ఇవ్వాలని సార్కు వినపత్రి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కుల బంధువులందరూ పాల్గొనడం జరిగింది. ముందుగా నమస్కారం. నేను వెంకటేష్ ముదిరాజు మత్స్యకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మెదక్ జిల్లా నిజాంపేట మండలం బచ్చారాజుపల్లి గ్రామంలో మా ముదిరాజ్ కులస్తులకు మత్స్య పారిశ్రామిక సొసైటీ చేపల సొసైటీ కలదు. సొసైటీ కింద పలు చెరువులు కలవు. ఈ చెరువులపైన సంపూర్ణ హక్కులు సొసైటీ ఉన్నవారికి ఉంటాయని తెలిసి కూడా పక్కనే ఉన్నటువంటి తండా సోదరులు దౌర్జన్యంగా చెరువులలో చేపలు పట్టడం జరుగుతుంది. ఇలా గతంలో 2-3 సార్లు ఇలానే చేసినా కూడా మా ముదిరాజ్ సోదరులు గొప్ప మానవతా దృక్పథంతో అలా చేయొద్దని ఎంత మంచిగా చెప్పినా కూడా తండా సోదరులు వినకపోవడం మరియు దౌర్జన్యంగా చేపలు పట్టడం తరచుగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మళ్ళీ చేపలు పట్టడానికి రావడం వల్ల మా ముదిరాజ్ సోదరులు అడ్డుకోవడం జరిగింది. వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసు శాఖ వారు వచ్చి వారిని తీసుకురావడం జరిగింది. ఈ విషయం పైన ఎందుకంటే రాష్ట్రంలో చాలా స్పష్టంగా హైకోర్టు 33 జిల్లాల కలెక్టర్ సార్ వాళ్లకు మరియు పోలీస్ డిపార్ట్మెంట్కు చెరువుల పైన గ్రామ పంచాయతీలకు ఎలాంటి హక్కులు లేవు, రాష్ట్రం మొత్తము సొసైటీలు ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలకు ఎలాంటి హక్కులు లేవు, కేవలం సొసైటీ వారికి ఉన్నాయని చెప్పి ఈ ములుగు మండలం కొట్యాల సందర్భంగా ఇచ్చిన తీర్పు రాష్ట్ర